Hi friends, this is your shan renjarla rajesh. ధనమే సర్వస్వంగా మారిపోయినటువంటి ఈ రోజులలో ఆ ధనానికి మనుషులు ఎట్లా బానిస అవుతున్నారనే విషయాన్ని ఒక పాట ద్వారా తెలియజేస్తాను. వారువ డబ్బు ఎవడికుండదే నీ జబ్బు, ప్రాణమిత్రులను సైతం పైసల కోసం పగను పెంచి పిస్తవే డబ్బు, బద్ధ శత్రువులని కూడా ధనమనేటి మత్తులోన మిత్రుల చేస్తావే డబ్బు, ఈ మానవాళి తన ఉనికిని మరిచిపోయేంతగా దిగజార్చినవే డబ్బు, నిన్ను సృష్టించిన సృష్టికర్త నీ పాదాల చెంత నేడు మోకరిల్లిపోయెనే డబ్బు. అట్లా మనిషి తయారు చేసినటువంటి కాగితపు లోటు దగ్గర మనిషే న్యాయము, ధర్మము, సిద్ధాంతం అనేటువంటి దాన్ని కూడా భస్మం చేసుకొని బ్రతుకుతున్న ఈ కాలంలో మరి ప్రశ్నించేది ఎప్పటికీ కూడా బ్రతికే ఉండాలని చెప్పేసి మీ ముందుకు వచ్చింది 100 న్యూస్ ఛానల్. మరి 100 న్యూస్ ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏమైనా ప్రశ్నలు అడగాలనుకున్నా, మీ రాజకీయ నాయకుల ద్వారా మీరు ఎలాంటి ఇబ్బందులకు గురవుతున్నా సరే ఈ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది, అండగా ఉంటుంది.